ఈరోజు వీడియోలో మనం నాగసాధువులు ఎవరు, ఒక వ్యక్తి నాగసాధువుగా మారడానికి గల కారణాలు, నాగసాధువుగా మారిన తర్వాత వారి జీవన విధానాలు ఎలా ఉంటాయి, చివరిగా నాగసాధువులు ఎందుకు యుద్ధం చేయవలసి వచ్చింది తెలుసుకుందాం. ముందుగా మీకు నాగసాధువుల గురించి తెలియాలంటే కుంభమేళ గురించి తెలియాలి. కుంభమేళ పుష్కరాలలో నాలుగు రకాలు ఉంటాయి. మొదటి కుంభమేళ పుష్కరం మహాకుంభమేళ. ఈ పుష్కరం నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒక్కసారి జరుగుతుంది. ఈ పుష్కరం అలహాబాద్లోని ప్రయాగ వద్ద జరుగుతుంది. రెండవ పుష్కరం పూర్ణ కుంభమేళ. ఇది పన్నెండు సంవత్సరాలకి ఒకసారి జరుగుతుంది. ఇది కూడా ప్రయాగ్ వద్ద జరుగుతుంది. మూడవ పుష్కరం అర్ధ కుంభమేళ. ఇది ఆరు సంవత్సరాలకి ఒక్కసారి జరుగుతుంది. ఇది ప్రయాగ్ మరియు haridwar లో జరుగుతుంది. మాఘ్ కుంభమేళ. ఇది మూడు సంవత్సరాలకి ఒక్కసారి జరుగుతుంది. నాసిక్, ఉజ్జయి, ప్రయాగ్, haridwar లో జరుగుతుంది. భారతీయ సనాతన ధర్మంలో ఎన్నో నిజాలు, మరెన్నో ఆశ్చర్యకర సంఘటనలు మనం వింటూ చూస్తూ ఉంటాం. అయితే భారతీయ సనాతన ధర్మంలో దైవం అనేది కేంద్ర బిందువుగా ఎన్నో కథలు, ఇతిహాసాలు, పురాణాలు ఉన్నాయి. ఈ కథలన్నిటి సారం మానవుడు కేవలం నిమిత్తమాత్రుడు. ఈ అనంత విశ్వంలో మానవ అతీత శక్తి ఒకటి ఉంటుంది. ఆ శక్తినే దైవం అంటారు. ఆ దైవం అనే భావనకి సనాతన ధర్మంలో కొన్ని పత్రాలను ప్రామాణికంగా చేసుకొని ఈ అనంత విశ్వం సృష్టి స్థితి లయలు అనే కాలచక్ర గమనంలో నిరంతరం జరిగే ప్రక్రియలో ఉద్భవించబడింది. అందుకే ఈ చరాచర సృష్టి శాశ్వతం కాదు, ఈ మానవ జన్మ పరిమితం కాదు. కాలచక్ర గమనంలో వచ్చే మార్పులకు తగ్గట్లు సృష్టి స్థితి లయలు మారుతూ ఆది అంతం కలిగి ఉంటుంది అని అందరి భావన. ఈ వంద కోట్ల మానవ సమూహంలో అప్పుడప్పుడు జరిగే కొన్ని సంఘటనలు మానవ మేధస్సుకి అంతుపట్టకుండా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. అలాగే ఈ మానవ సమూహంలో కొంతమంది మనుషులు వారి జీవన విధానంలో మానవ అతీత శక్తులను కలిగి ఉండి ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటారు. అసలు వారికి ఆ విద్య ఎలా సాధ్యం, ఆ సంఘటనలు ఎలా జరిగాయి అన్న ప్రశ్నలను ఎన్నిసార్లు వెతుక్కున్నా వాటికి స్పష్టమైన సమాధానం మాత్రం దొరకదు. అలాంటి సమయంలో ఈ అనంత విశ్వంలో మానవుడే అతీతుడు కాదు, అంతకు మించి ఇంకేదో ఉంది అనిపిస్తుంది.
అలా అనిపించే సమయంలోనే దైవం అనే భావనకి బలం వస్తుంది. ఇప్పుడు దైవం అనే భావన బలంగా వ్యాపించడం వలన మానవ సమూహంలో భవబంధాలను త్యజించి నాగసాధువులుగా మారి కట్టుకున్న బట్టలను త్యజించి దిగంబరంగా దైవభక్తితో జీవనం సాగించేవారు కనిపిస్తారు. అప్పుడప్పుడు కుంభమేళ, నదీ పుష్కరాలలో వీరు పెద్ద పెద్ద సమూహాలుగా వందల సంఖ్యలో కనిపిస్తారు. అసలు వీరు సాధారణ మానవులుగా నుండి నాగసాధువులుగా ఎలా మారతారు? అసలు వీరి జీవన విధానం ఎలా ఉంటుంది? వారికి ఉన్న మానవాతీత శక్తులను ఎలా సాధించారు అనే విషయాన్ని ఈరోజు మనం మాట్లాడుకుందాం. నాగసాధువులు ఎప్పటి నుండి ఉన్నారో ఎవరూ చెప్పలేరు. వీరిని దత్తాత్రేయ స్వామి సృష్టించారు అని చెబుతారు. నాగసాధువులు నివసించే స్థలాన్ని అఖారాస్ అంటారు. భారతదేశంలో మొత్తం ఏడు అఖారాస్ కలవు. అఖారాస్ అంటే గురుకులం అని అర్థం. ఆ ఏడు అఖారాస్: ఒకటి చున్నా అఖారా, దశనమి నాగా, నిరంజని అఖారా, ఆనంద అఖారా, అటల్ అఖారా, ఆవాహన్ అఖారా, అగ్ని అఖారా, నిర్మల్ పంచాయతీ అఖారా. అఖారాస్ నాగసాధు శిక్షణ. నాగసాధుస్ అవ్వడం చాలా కష్టం. వీరు పన్నెండు సంవత్సరాలు అతి కష్టమైన పరీక్షలు సాధించిన తర్వాత మాత్రమే నాగసాధువుగా మారతారు. వీరు సామాన్యంగా బయటికి రారు. వచ్చారు అంటే ఏదో ఒక దైవ కార్యం చేయడానికి వచ్చినట్లు. వీరు కేవలం శివుని గురించి మాత్రమే ధ్యానం చేయడం జీవిత లక్ష్యంగా పెట్టుకుంటారు. నాగసాధువుగా మారడానికి నాలుగు పరీక్షలు ఉంటాయి. అందులో మొదటిది బ్రహ్మచర్యం. నాగసాధువు అవ్వాలనుకున్న ప్రతి ఒక్కరికి అఖారస్లోకి ప్రవేశం లభించదు. అఖారస్లోకి ప్రవేశం లభించిన వారికి ముందుగా నిద్ర, భయం, బాధ, కోపం ఇలాంటి ప్రతి భావోద్వేగానికి పరీక్షిస్తారు. వెయ్యి రకాల పరీక్షలు పెడతారు. ఇవి పూర్తి చేయడానికి రెండు సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాల వరకు పడుతుంది. అయినా సాధించలేని వారు వారి పట్టుదల బాగుంటే మరలా నేర్పిస్తారు. మొదటి పరీక్ష సాధించిన వారిని నాగాస్ అంటారు. రెండవది మహాపురుష్. వీరికి ఐదుగురు గురువులు ఉంటారు. వారు మరెవరో కాదు, శివయ్య, శ్రీ మహావిష్ణువు, శక్తి, సూర్య, గణపతి దేవులు. ఒక దేవుడి దగ్గర నుండి ఒక్కొక్క విద్య నేర్చుకుంటారు. విఘ్నేశ్వరుడి నుండి సకల విద్యాభ్యాసాలు నేర్చుకుంటారు. శివుడి నుండి చావుని చూసి ఎందుకు భయపడకూడదో నేర్చుకుంటారు. విష్ణువు నుండి మోహాన్ని ఎలా జయించాలో నేర్చుకుంటారు. శక్తి నుండి ధర్మాన్ని ఎలా కాపాడాలో నేర్చుకుంటారు. సూర్యుడి నుండి నిష్టగా ఎలా ఉండాలో నేర్చుకుంటారు. వీరికి కాషాయ రంగు రుద్రాక్షమాలలు, చాలా రకాల వస్తువులని ఇస్తారు.
మూడవది, ఈ పరీక్షలోనే సాధువుగా మారడానికి మొదటి మెట్టు వేస్తారు. నాగసాధువుగా మారడానికి అతి కష్టమైన మొదటి పరీక్ష. ఈ పరీక్షలోనే చాలామంది విఫలమవుతారు. అవధూత్ పరీక్ష. ఈ పరీక్షలో ఒక మనిషి తనకున్న అవయవాలన్నీ, ఆలోచనలని ఎలా అదుపులోకి తెచ్చుకోవాలో నేర్చుకుంటాడు. ఈ పరీక్ష పూర్తి అయ్యేసరికి ఎలాంటి భావోద్వేగాలు ఉండకూడదు. నాగసాధువులు ఒక వ్యక్తిని చంపేటప్పుడు ఎలాంటి భావోద్వేగాలు ఉండవు. కేవలం ఒక దైవకార్యం కోసం మాత్రమే వారు ఆ వ్యక్తిని చంపుతారు. ఈ పరీక్ష చివరిలో ధర్మకాండ్ ఉంటుంది. ధర్మకాండ్ అంటే పిండ ప్రదానం. నాగసాధువులు తమకి తాము స్వయంగా పిండ ప్రదానం చేసుకొని తమ దేహంపై ఉన్న వ్యామోహాన్ని త్యజించారని చెప్తారు. నాలుగవ పరీక్ష. ఈ పరీక్షలో నాగసాధువులు పూర్తిగా మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండాలి. ఈ పరీక్షలో నాగసాధువుని ఒక కాషాయ వస్త్రం కింద ఇరవై నాలుగు గంటలు నిలబడి ఉండాలి. పన్నెండు గంటల తర్వాత గురువు వచ్చి వారి అంగాన్ని ఒక చిన్న కర్రతో మంత్రాలు చదువుతూ పన్నెండు గంటలు కొడతారు. అప్పుడు వారికి అంగం కేవలం ఒక అవయంగా మాత్రమే ఉంటుంది. నాగసాధుస్ జీవన విధానం. వీరు కనీసం ఒంటి మీద బట్ట లేకుండా దిగంబరంగా ఉంటారు. వీరు అడవులలో, కొండ గుహలలో, హిమాలయాలలో, శైవ పుణ్యక్షేత్రాలలో మనకి కనిపిస్తారు. వీరు రోజుకి ఏడు గడపలలో మాత్రమే భిక్షాటన చేస్తారు. కపాల మోక్షం కోరుకునే వీరు అఖారాలలో నివసిస్తారు. నాగసాధువులు హిమాలయాలలో శివుని కైలాస నివాసంగా భావించి మోక్షం కోసం హిమాలయాలలో తపస్సు చేస్తారు. వీరు కేవలం కుంభమేళా నది పుష్కరాలలో స్నానం చేసి వెళ్ళిపోతారు. మళ్ళీ ఎప్పుడు ఎక్కడ ఎవరికీ కనిపించరు. అయితే నాగసాధువులు ఎప్పుడైతే తమని తాము ఆత్మస్వరూపులుగా భావిస్తారో అప్పటి నుండి వీరు ధ్యానం చేస్తూ ఉంటారు. దాని వలన వీరు ఈ భౌతికపరమైన శరీరంపై ఆధిపత్యం సాధించి వారు ఏది కావాలనుకుంటే అది చేయడం, ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళగలిగే మాయాశక్తిని స్వంతం చేసుకుంటారు. ఆ మాయాశక్తితో భౌతిక శరీరంలో ఉన్న తమని తాము సూక్ష్మ రూపంలోకి మార్చుకుని అలా సూక్ష్మ రూపంలో వారు ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి తమ దగ్గర ఉన్న అతీతమైన శక్తులతో వెళ్తారు. అలా కుంభమేళా పుష్కరాలకి వెళ్ళి మరలా మనుషులు లేని ప్రాంతంలో సూక్ష్మ రూపంలోకి మారి తిరిగి అదృశ్యమవుతారు. ఇది ఎలా సాధ్యమంటే భౌతికపరమైన భవబంధాలకు మనిషి ఎప్పుడైతే త్యజిస్తాడో అప్పటి నుండి తనలో ఒక ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించుకొని ప్రకృతిలోని పంచభూతాలలోని శక్తిని తనలో పొందుపరుచుకుంటాడు. అలాగే ప్రకృతి శక్తితో ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వెళ్తారు. ఈరోజు మనం నాగసాధువులు అంటే ఎవరు, వారు ఎలా నివసిస్తారు అని తెలుసుకున్నాం. ఇలాంటి మరొక ఆసక్తికరమైన వాస్తవిక కథనంతో మీ ముందుకు వస్తాను. Please like, share and subscribe my video. Please support me. వచ్చే వారం మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నాగసాధువులు ఆఫ్ఘనిస్తాన్ సైన్యంతో యుద్ధం ఎందుకు చేయవలసి వచ్చిందో అనే టాపిక్తో మీ ముందుకు వస్తాను. Please support me.